Welcome to reported news. ఈరోజు మనం బొల్లాపల్లి మండలంలోని వెల్లటూరు గ్రామంలో అయితే ఉన్నాము. ఇక్కడ మనతో పాటు కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. వాళ్ళని అడిగి ఈ ఊరి అభివృద్ధి పనులు ఏమేమి జరిగినాయి, ఈ ఊర్లోని సమస్యలు మనం తెలుసుకుందాము. సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు పెంట్యాల వెంకటేశ్వర్లమ్మ, వెల్లటూరు గ్రామం.
సార్, ఈ ఐదేళ్లలో మీ ఊరికి జరిగిన అభివృద్ధి పనులు ఏమేంటి సార్?
ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గ్రామంలో అభివృద్ధి అనేది లేదు. సైడ్ కాలు డ్రైనేజ్ తీ తీసేవాళ్ళు లేరు. ఎక్కడా సిమెంట్ రోడ్డు వేసింది లేదు. చివరిలో మొన్న ఎలక్షన్ వస్తుందని చెప్పి ఏదో కొన్ని చోట్ల ఒకటి రెండు రోడ్లు వేశారు తప్ప అంతకు మించి లేదు. పింఛన్లు కానీ వేరే కానీ ఏ గవర్నమెంట్ స్కీమ్ వచ్చినా పార్టీ వైజ్గా చూసి TDP వైసీపీని విభజించి చేస్తున్నారు. అది చాలా దుర్మార్గం. కనీసం స్ట్రీట్ లైట్ వేయటానికి కూడా ప్రెసిడెంట్ కానీ ఎవరు కానీ జనం సహకరించడం లేదు. ఎస్సీ కాలనీలు ఉన్నాయి, బీసీ కాలనీలు ఉన్నాయి, స్ట్రీట్ లైట్ కూడా సరిగా వేయలేని పరిస్థితి ఇప్పుడు.
ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు కదా, GV Anjaneyu గారు, బొల్లా బ్రహ్మనాయుడు గారు, వారి మీద మీ అభిప్రాయం?
GV Anjaneyu అతను ఎలక్షన్ ఓడిపోయినా గెలిచినా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకోనుండి పేదలకు సేవా కార్యక్రమాలు అన్నీ, కంటి చూపు కానీ, మామూలుగా ఈ చదువుకునే విద్యార్థుల స్కాలర్షిప్స్ కానీ, అతను ఓడిపోయినా గెలిచినా జనంలో ఉండి పనిచేశాడు. బొల్లా బ్రహ్మనాయుడు అది అధికారం వచ్చిన దాకా జనంతో ఉన్నాడు. అధికారం వచ్చిన తర్వాత జనంతో సంబంధాలు, నాయకులతో సంబంధాలు లేదు. ఒక అహంభావి మాటలు ఏ రెండు మాట్లాడితే చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు. నియోజకవర్గం జనం అంటే అతనికి అసహ్యంగా లేదుగా ప్రవర్తిస్తున్నాడు. ఆ ప్రభావం ఈ ఎలక్షన్లో అతని మీద గ్యారంటీ కనపడుతుంది, కనపడుద్ది. అతను ఈ నియోజకవర్గంలో అతి భారీ మెజార్టీతో ఓడిపోవటం కూడా ఖాయం.
చాలా సంక్షేమ పథకాలన్నీ ప్రవేశపెట్టారు కదా, వాటి వల్ల మీ గ్రామంకి ఏమి ఉపయోగం జరగలేదా?
ఏ పలా ఈ ఊర్లో మీరు మొత్తాన్ని అడగండి, ఏ సంక్షేమం వచ్చి ఈ గ్రామాన్ని ఏం అభివృద్ధి చేశారు? ఇక్కడ ఇంతవరకు అభివృద్ధి లేదు, అభివృద్ధి అనేది లేదు అసలు. డ్రైనేజ్ సిస్టమ్ బాగలేదు, సిమెంట్ సీసీ రోడ్లు వేయలేదు. పింఛన్లు వస్తే కూడా పింఛన్లు కూడా ఈ కొన్ని దొంగ పింఛన్లు తెప్పించి వైసీపీ కార్యకర్తలకి పదిహేడు వేలు పదిహేను వేలు డబ్బులు వసూలు చేసి వాళ్ళకే ఇచ్చారు. కానీ వాస్తవంగా పింఛన్ అర్హతైన వాళ్ళకి పేర్లు వచ్చినా డబ్బులు లేని పరిస్థితి.
అభిప్రాయం?
Super six Telugu Desam government వచ్చి సూపర్ సిక్స్ అమలు చేస్తే అందరూ గ్రామం గ్రామం కాదు మొత్తం రాష్ట్రం అంతా ప్రశాంతంగా ఆరో మొత్తం ఆనందంగా ఉంటారని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు అమ్మఒడి ఉన్నది ఒక పోయినసారి గవర్నమెంట్లో ఒకళ్ళకే ఇచ్చారు. అది చివరికి వచ్చేటప్పటికి రెండు వేలు మూడు వేలు బండి కొంతమందికి పడలేదు, బటన్ నొక్కుడే కానీ పడలేదు. ఈ తడవ TDP గవర్నమెంట్ వస్తే ఇద్దరు పిల్లలన్నా ముగ్గురు పిల్లలన్నా ముగ్గురికి ఇస్తామంటున్నారు, మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామంటున్నారు. అదీకాక ప్రతి పద్దెనిమిది సంవత్సరాల నిండిన మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తూ ఉంటున్నారు. ప్రతి రైతుకి ఈ రైతు సహాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తూ ఉంటున్నారు. ఇవన్నీ TDP గవర్నమెంట్ వచ్చి వాళ్ళు కూడా కరెక్ట్గా జనానికి అందిస్తే గ్రామం, రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుందని మేము కోరుకుంటున్నాం. ఈ ట్రిప్కి TDP రావాలని చెప్పి మా అందరి అభిప్రాయం.
సార్, ఈ గవర్నమెంట్లో ఎడ్యుకేషన్ని మంచిగా డెవలప్ చేశామన్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ కాదమ్మా, వ్యవస్థలు మొత్తం నాశనం చేశారు. వ్యవస్థలనే కాదు, పోలీస్ స్టేషన్ పోతే న్యాయం గురించి మాట్లాడలా, నువ్వు వైసీపీనా TDP నా, ఎంఆర్ఓ ఆఫీసు పో వైసీపీనా TDP నా. ఈ ఊర్లో ఇంకొక దుర్మార్గం కూడా జరిగింది. వైసీపీ TDP వాళ్ళ ఆస్తులు వైసీపీకి ఎంఆర్ఓ రాసిన పరిస్థితి ఏర్పడింది. కలెక్టర్ దాన్ని సరిచేసి పెట్టినా కానీ ఈ స్టిల్లు మిరప చెట్లు పీకేయటం, బోర్లు కోసేయటం అంటే దుర్మార్గమైన కార్యక్రమాలు జరిగినా కానీ ఏ పోలీస్ వ్యవస్థ, ఏ ఎవరు ఏ వ్యవస్థ పట్టించుకోవాలి, ఎవరు పట్టించుకోలేదమ్మా. మీరు వైసీపీ TDP మీరే తగ్గి ఉండండి, నాకు ఒక నెల రెండు నెలలు ఓపిక పట్టండి, మీ గవర్నమెంట్ వచ్చినప్పుడు మీరు చూడండి అనే మాటే కానీ న్యాయం అనేది ఎక్కడా జరగటం లేదు. వ్యవస్థలు మొత్తం నాశనం. ఎంఆర్ఓ ఆఫీసు కానీ ఎండిఓ ఆఫీసు కానీ ఎవరు పోతే న్యాయం ఎందుకు వచ్చారని కాదు, మీరు ఏ పార్టీ అని అడిగే పరిస్థితి ఉంది ప్రస్తుతానికి. ఈ కోడ్ వచ్చిన తర్వాత లేదు కానీ అంతకుముందు ఆ దరిద్రం అట్లా ఉంది.
ఈసారి గవర్న ఏ గవర్నమెంట్ వస్తే మీ గ్రామం అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు?
మేము telugu desam_party రావాలని చెప్పి నిరుద్యోగులందరికీ నిరుద్యోగ భృతి, అంత మా చాలామంది ఇంజనీర్లు చదువు బిఏ బీ బీటెక్ చేసి చాలామంది ఖాళీగా ఉన్నారు. వాళ్ళందరికీ ఏమైనా కంపెనీలో వచ్చి స్వయం ఉపాధి లభిస్తుందని ఆశిస్తున్నాం. దానికని మా వంతు ప్రయత్నంగా ఈ సంవత్సరం ఈ ఈ వైసీపీ గవర్నమెంట్ ఐదేళ్లు చూసాం. స్వార్థంగా ఎక్కడ పడితే అక్కడ ఇసుక మాఫియా అంతా దోసుకోవటం, లిక్కరు ఊర్లో మొత్తం ఈ ఒక ఇరవై షాపులు బెల్ట్ షాపులు ఉన్నాయి. ఆ బెల్ట్ షాపులోనే అమ్ముతున్నారు తీసుకొచ్చి. అట్లాంటి దుర్మార్గమైన పనులు ఊళ్ళో జరగకుండా ఈ బాగా కంపెనీలు ఏమన్నా వచ్చి రాజధాని అమరావతి డెవలప్ అయ్యి ఆ పోలవరాన్ని పూర్తి పూర్తి చేస్తే ఈ ఈ సంవత్సరం సమ్మర్కి టౌన్లో కానీ విలేజ్ ఈ బొల్లాపల్లి దాటితే తాగటానికి నీళ్ళు లేవు, పోసుకోవటానికి కాదు తాగటానికి కూడా నీళ్ళు లేవు. ఆ వరికపూడి ప్రాజెక్టు పూర్తి చేస్తామని శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ ఎమ్మెల్యే ఆంజనేయులు గారు చెప్పారు. ఈ పనులు జరిగితే అభివృద్ధి జరుగుతుందని, వాటర్ సమస్య తీరుద్దని, వాటర్ గ్రిడ్ ద్వారా ప్రతి ఇంటికి నీళ్లు ఇప్పిస్తామని చెప్తున్నారు శ్రీకృష్ణదేవరాయలు ఆంజనేయ గారు. అది జరగాలని చెప్పి telugu desam రావాలని, ఆంజనేయ గారి గెలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అమ్మా.
Thank you sir, thank you so much sir.
Okay okay.